అధికారం ఉన్నంతసేపు నాయకులు వెన్నంటే ఉంటారు. ఒక్కసారి అధికారం దూరమైతే మన అనుకున్న నాయకులు దూరం అయిపోతారు. ముఖ్యంగా జాతీయ పార్టీలోనైనా ప్రాంతీయ పార్టీలోనైనా ఈ పరిస్థితి ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అయితే చెప్పాలంటే ఇటీవల ప్రాంతీయ పార్టీలో ఈ పరిస్థితి మరీ పెరిగిపోయింది. 5 ఏళ్లు ఇక అధికారానికి దూరంగా ఉంటామని పక్క పార్టీలోకి చేరిపోతున్న నాయకులు ఎందరో ఉన్నారు. ఏపీలో కూడా ఇదే పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమై ఏడాది కూడా ఇంకా కాలేదు. ఇప్పటికే చాలామంది కీలక నేతలు పార్టీకి రామ్రామ్ చెప్పేశారు. తాజాగా మండలి డిప్యూటీ ఛైర్‌పర్సన్ Zakia Khanam కూడా ఇప్పుడు పార్టీకి దూరం అయిపోయారు. వైసీపీకి రాజీనామా చేశారు ఎమ్మెల్సీ మండలి డిప్యూటీ ఛైర్‌పర్సన్ Zakia Khanam. పార్టీకి ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టు తెలియజేశారు. తన రాజీనామాను ఆమోదించాలని కోరుతూ మండలి చైర్మన్ మోషన్ రాజుకు లేఖ రాశారు. ఆ లేఖను తన వ్యక్తిగత సిబ్బంది ద్వారా చైర్మన్కు పంపించారు. ఇక Zakia Khanam సరిగ్గా 5 ఏళ్ల క్రితం 2020 జూలైలో గవర్నర్ కోటాలో మండలికి నామినేట్ చేసింది వైసీపీ. అన్నమయ్య జిల్లా రాయచోటికి చెందిన Zakia Khanam వైసీపీలో సైలెంట్గా ఉన్నారు కొంతకాలంగా. కూటమిలో చేరేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారు. మరోవైపు Zakia Khanam తిరుమల దర్శనం టికెట్ల వ్యవహారంలో ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో ఆమెపై కేసు కూడా నమోదైందంటూ ఉంటారు. సైలెంట్గా ఉన్న ఆమె అకస్మాత్తుగా రాజీనామా చేయడంతో పార్టీలో తీవ్ర కలకలం రేపింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లా నేతలు పార్టీని వేయటం ఇప్పుడు అందరికీ షాక్ కలిగిస్తోంది. ఇప్పటికే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో ఆమె సమావేశమయ్యారు. ఇక రాజీనామా చేసిన మండలి డిప్యూటీ ఛైర్‌పర్సన్ Zakia Khanam బీజేపీలో చేరిపోయారు. కాసేపటి క్రితం రాజీనామా చేసిన తర్వాత విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వెళ్లారు ఆమె. జకియా ఖానంకు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ Zakia Khanam బీజేపీలో చేరడం సంతోషమన్నారు. ఇక జకియా మాట్లాడుతూ ప్రధాని మోడీ అందరికీ సమాన హక్కులు అమలు చేస్తున్నారని తెలిపారు. ముస్లిం మహిళలకు భరోసా ఇచ్చిన ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ అంటూ కొనియాడారు. ముస్లిం మైనార్టీల నుంచి మంచి సందేశం ఇచ్చేందుకే పార్టీలో చేరినట్టు కూడా చెప్పారు ఆమె. ఇక బీజేపీలో చేరడంతో ఆ సీటు మళ్ళీ ఆమెకే వచ్చే అవకాశం ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వైసీపీకి చెందిన 6 ఎమ్మెల్సీలు తమ పదవులకు రాజీనామా చేశారు. వారిలో కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మరి రాజశేఖర రెడ్డి ఉన్నారు. సో మొత్తానికి రానున్న రోజుల్లో మండలిలో వైసీపీ ఖాళీ అయిపోయినా ఆశ్చర్యపోక్కర్లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు.